కోవిడ్ని కూడా ఆరోగ్యశ్రీ పరిధిలోకి చేర్చి వాటికి సంబంధించి కూడా ఒక 10 రకాల ప్రొసీజర్స్ని మనం యాడ్ చేసాము మన ఆరోగ్యశ్రీ ప్రొసీజర్స్లో. ఇవన్నీ కూడా ఆరోగ్యశ్రీ పరిధికి తీసుకొచ్చి ఆ పాండమిక్ టైంలో కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా, ప్రజలకు ఒక రూపాయి ఖర్చు అవ్వకుండా ఆ బాధ్యత, ఈ క్రైసిస్ ఇలాంటి సిచ్యువేషన్లో కూడా ఈ డిజాస్టర్ బాధ్యత కూడా ప్రభుత్వానిదే అని భావించి జగనన్న ప్రభుత్వం మరి ఏ విధంగా అడుగులు వేసి ప్రజలకు అండగా ఉందో, ప్రజలకు భరోసానిచ్చిందో, ప్రజలకు ఏ విధంగా కూడా ప్రభుత్వం అండగా ఉండాలో అంతకన్నా మించి మిన్నగా జగనన్న ప్రభుత్వం పనిచేసింది. మరి ఈ రోజున మేము తీసుకొచ్చి మేము పెంచినటువంటి, అంటే జగనన్న ప్రభుత్వంలో పెంచినటువంటి ప్రొసీజర్స్ కానీ, జగనన్న ప్రభుత్వంలో మేము ఇచ్చినటువంటి ప్రయారిటీ కానీ, అట్లీస్ట్ ఇవి మెయింటైన్ చేస్తే అన్న బాగుంటుంది కదా. ఎలాగో మీరు కొత్త ఆలోచనలు చేయరు, ఏదన్నా ఇంప్రూవ్ చేద్దాము, ఇంకొంచెం ఎన్హాన్స్ చేద్దాం అనేటువంటి ఆలోచన మీకు లేనట్టే అర్థమవుతా ఉంది. పైగా మీరు చూసినట్టయితే మేము జగనన్న ప్రభుత్వంలో 5 ఏళ్లలో ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద ఎంత ఖర్చు చేసామో చెప్పున? 5 ఏళ్లలో 13,500 కోట్లు సుమారుగా 5 ఏళ్ల జగనన్న పాలనలో ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద మేము ఖర్చు చేశాం. ఇదే 2014 నుంచి 2019 వరకు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం, అప్పుడు 5,100 కోట్లు వీళ్ళు ఖర్చు చేసింది. అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో 5 ఏళ్లకి 5,100 కోట్లు వీళ్ళు ఖర్చు చేస్తే, మేము 5 ఏళ్లలో జగనన్న ప్రభుత్వంలో సుమారు 13,500 కోట్లు మేము ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద ఖర్చు చేశాము. అంటే ఒక్కసారి ఆలోచించండి, చంద్రబాబు నాయుడు గారి హయాంలో సగటున ప్రతి సంవత్సరానికి 1000 కోట్ల వరకు ఖర్చు చేస్తే, ఇదే మేము జగనన్న ప్రభుత్వంలో సుమారు 3,000 కోట్ల వరకు కూడా ప్రతి సంవత్సరం మేము ఖర్చు చేస్తూ వచ్చాం. ఇది పేద ప్రజల ఆరోగ్యాన్ని బాధ్యతగా భావించినటువంటి మానవత్వం ఉన్నటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం ఖర్చు చేసినటువంటి విధానం. ఎందుకంటే మాకు పేద ప్రజల ఆరోగ్యం పట్ల పూర్తి బాధ్యత మాకుంది. ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు ఏ సమస్య వచ్చినా వాళ్ళకి అది భారం కాకూడదు, అది ప్రభుత్వం బాధ్యత తీసుకొని వాళ్ళకి ఇచ్చినటువంటి భరోసాగా మేము తోడున్నాం. మరి ఈ రోజున చూస్తే ఏ దుస్థితిలో ఉంది? కాబట్టి నేను స్పష్టంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూటమి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఏదైతే 3,000 కోట్ల పెండింగ్ బిల్లులకు సంబంధించినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి ఇమీడియట్గా చెల్లించి ఈ నెట్వర్క్ హాస్పిటల్స్ అన్నింటినీ కూడా ఫంక్షనింగ్ తీసుకొచ్చి ప్రజలకు ఎటువంటి ఇంటరప్షన్ వైద్య సేవల్లో కలగకుండా చూసుకునేటువంటి బాధ్యత మీద మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అలానే రీసెంట్గా కూటమి ప్రభుత్వం వాళ్ళు చెప్తా ఉన్నారు, ఈ ఫైనాన్షియల్ ఇయర్ కట ఏప్రిల్ 1 నుంచి ఏదో హైబ్రిడ్ ఇన్సూరెన్స్ మోడల్ని తీసుకొచ్చి అమలు చేస్తారంట, అమలు చేసేటువంటి ఆలోచనలో ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. ఆరోగ్యశ్రీ ట్రస్ట్లో ఆరోగ్యశ్రీ అనేది ఒక యూనివర్సల్ హెల్త్ కవరేజ్ స్కీమ్. ఇది మనం చూసినట్టయితే ఈ రాష్ట్రంలో 90% మంది కుటుంబాలకు ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద ఈరోజు మనము సేవలు అందిస్తూ ఉన్నాము. 90% మంది కుటుంబాలు ఈరోజు బెనిఫిషరీస్గా ఉన్నారు. ఇలాంటి దాన్ని మీరు ఏదో హైబ్రిడ్ ఇన్సూరెన్స్ మోడల్ అంటున్నారు. అంటే ఏంటి అంటే ఒక ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీకి మీరు ఈ బాధ్యతలను అప్పచెప్పాలని చూస్తున్నారు. That means ఒక థర్డ్ పార్టీని ఎంగేజ్ చేస్తూ ఉన్నారు. ఇదెక్కడిది అసలుకి? ఈరోజు ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలు ఎంతో నమ్మకంతో మీకు ఓట్లేస్తే ఏ విధంగా వాళ్లకు మీరు వాళ్ళ మీద వేటు వేస్తున్నారు, ఎలా మీరు చేటు చేస్తున్నారో మీకు అర్థం కావట్లేదా? ప్రజలకు ఒక బాధ్యతగా ఇప్పుడు మేము ఇన్ని ప్రొసీజర్స్ పెంచాము, జగనన్న ప్రభుత్వము ఇంత మేలు చేసింది, దీనికన్నా బెటర్గా మీరు చేస్తారేమో అనేటువంటి ఆశతో ప్రజలు ఎదురు చూస్తూ ఉంటే మీరు ఏదో ఒక థర్డ్ పార్టీని ఎంగేజ్ చేసి ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అంటగట్టాలని మీరు చూస్తూ ఉన్నారు. అంటే that means ఏంటి అసలు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు అంటే ఏంటన్నా? అసలు ఏంటి ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు అంటే? అంటే వాళ్ళకు ఏముంటుంది, the basic motive ఏముంటుంది? బిజినెస్ మోటివ్ ఉంటుంది, సర్వీస్ మోటివ్ ఉంటుందా? నేను ఇన్సూరెన్స్ కంపెనీలను, ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలను నేను తప్పు పట్టట్లేదు. బట్ వెరాజ్ it ఈ సిచ్యువేషన్కి వచ్చినప్పుడు నేను ఏమడుగుతున్నానంటే, ఆరోగ్యశ్రీ ట్రస్ట్ది service motive, out of pocket expenditure లేకుండా ప్రజలకు ఉచితంగా న్యాయమైన వైద్య సేవలు అందించడం ఆరోగ్యశ్రీ ట్రస్ట్ యొక్క బాధ్యత, ప్రభుత్వంగా అదే మన యొక్క బాధ్యత. దీన్ని పక్కకు పెట్టి ప్రభుత్వంగా మనం చేయాల్సిన పనిని ఇంకొక ప్రైవేట్ ఇన్సూరెన్స్ మాడ్యూల్ అని చెప్పేసి ఇంకొక థర్డ్ పార్టీ చేతిలో పెట్టి ఏం చేయాలని అంటే వెల్ఫేర్ని ఏం చేయాలనుకుంటున్నారు మీరు? వెల్ఫేర్ మీద ప్రాఫిట్ చేయాలా, చేసుకోవాలా? ఎంతో కొంత బిజినెస్ మోటివ్ ఉంటుంది కదా. ప్రైవేట్ కంపెనీస్కి సర్వీస్ మోటివ్ ఎందుకు ఉంటుంది?